బ్రహ్మగుండ సహిత బ్రహ్మేశ్వర స్వామి సహిత కామేశ్వరి శ్రీచక్ర నవార్చన సహిత కామేశ్వరి అమ్మవారు ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారు. అలాగే రేపు మాఘ పౌర్ణిమ. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాలరాత్రీచ మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. మనము ఈ మాఘమాసంలో అంటే మాఘ శుద్ధ పాడ్యమి నుండి మాఘ శుద్ధ నవమి వరకు కూడా మనం దేవీ నవరాత్రులు ఏ విధంగా అయితే నిర్వర్తించుకుంటామో ఈ మాఘ మాసంలో కూడా ఆ విధంగా ఇక్కడ నిర్వర్తించుకోవడం జరిగినది. అలాగే రేపు మాఘ పౌర్ణమ సందర్భంగా అమ్మవారికి సహిత ఉభయ దేవస్థానాలు, ఇద్దరి దేవస్థానాలకు కూడా శ్రీ శతకలశాభిషేకం అనగా 108 కలశాలతో స్వామివారికి అమ్మవారికి ఇద్దరికీ కూడా కలశాభిషేకం చేయించుకొని పైన ఉన్న శిఖరాలకు అభిషేకం చేయడము, అలాగే సహస్ర నింబార్చన అనగా 1008 నిమ్మకాయలతో ఈ ఆరాధన చేయడం వలన ఈ గ్రామమంతయు కూడా పశు సంగ్రామంతో మంచిగా సుభిక్షంగా ఉంటుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. మనం చెప్పడం కాదు, పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క అవతారముగా ఎత్తబడుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ రేపు మాఘ పౌర్ణిమ సందర్భంగా శతకలశాభిషేకము, సహస్ర కుంకుమ, సహస్ర నింబార్చన ఈ సేవ జరుగుతూ ఉన్నది. దీనికి ఆలయ పెద్దలందరూ కూడా, ఈవో గారు, చైర్మన్ గారు, తర్వాత గ్రామ ప్రజలందరూ కూడా సహకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కమ్మని సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఓం శ్రీమాత్రే నమః. రామ పనిశర్మ అండి, కామేశ్వరి అమ్మవారు ప్రధాన అర్చకులు.